Bhaskars area YouTube channel స్వాగతం. IBPS లో ఐదు వేలకు పైగా ఉద్యోగాలు, అవి కూడా పిఓ ఉద్యోగాలు భర్తీ చేయడానికి మరి IBPS నోటిఫికేషన్ విడుదల చేసింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. Bank jobs I B P S P O notification విడుదల, ఐదు వేల రెండు వందల ఎనిమిది పోస్టులు, ఇలా అప్లై చేసుకోండి. IBPS రెండు వేల ఇరవై ఐదు ప్రొబేషనరీ ఆఫీసర్ రిక్రూట్మెంట్. IBPS రెండు వేల ఇరవై ఐదు ప్రొబేషనరీ ఆఫీసర్ మేనేజ్మెంట్ ట్రైనీ నియామకాల కోసం ఐదు వేల రెండు వందల ఎనిమిది పోస్టుల నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆన్లైన్ దరఖాస్తు జూలై ఒకటి నుంచి ఇరవై ఒకటి వరకు ఉంటుంది. ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ దశల్లో ఎంపిక ఉంటుంది. ఇన్స్టిట్యూట్ ఆఫ్ బ్యాంకింగ్ పర్సనల్ సెలెక్షన్ I B P S రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ప్రొబేషనరీ ఆఫీసర్, మేనేజ్మెంట్ ట్రైనీ నియామకాల కోసం అధికారిక నోటిఫికేషన్ విడుదల చేసింది. దీంతో పాటు ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియను కూడా ప్రారంభించారు. దేశవ్యాప్తంగా వివిధ ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఖాళీగా ఉన్న మొత్తం ఐదు వేల రెండు వందల ఎనిమిది పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ద్వారా అవకాశం ఇస్తున్నారు. ఈ ఉద్యోగాలు బ్యాంకింగ్ రంగంలో స్థిరమైన భవిష్యత్తును ఆశించే అభ్యర్థులను గొప్ప అవకాశంగా మారనుండడమే కాకుండా పక్కా ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనుకునే వారి కోసం మంచి అవకాశంగా పరిగణించబడుతుంది. అభ్యర్థులు దరఖాస్తు చేసుకునే ముందు అధికారిక నోటిఫికేషన్ ను పూర్తిగా చదివి అర్థం చేసుకుని మరి దరఖాస్తు చేసుకోవాలని అధికారులు హెచ్చరించారు. ముఖ్యమైన తేదీలు ఒకసారి గమనిస్తే ఈ పరీక్షకు సంబంధించి ప్రాథమిక దశ నుండి తుది నియామకం వరకు జరగబోయే ముఖ్యమైన తేదీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అండ్ దరఖాస్తు సవరణలు జూలై ఒకటి నుండి జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు. ఫీజు చెల్లింపుకు చివరి తేదీ జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. Pre examination training S C S T P W D అభ్యర్థుల కోసం ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు. ప్రిలిమినరీ పరీక్ష అడ్మిట్ కార్డులు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో విడుదలవుతాయి. ప్రిలిమినరీ పరీక్ష ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో ఉంటుంది. ఇక ఫలితాలు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో విడుదలవుతాయి. మెయిన్స్ పరీక్ష అడ్మిట్ కార్డు విడుదల సెప్టెంబర్ లేదా అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. మెయిన్స్ పరీక్ష తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. మొత్తం ఈ IBPS PO పోస్టుకు సంబంధించిన రిక్రూట్మెంట్ మొత్తం అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదుకు పూర్తి కాబోతోంది. కాబట్టి ఎవరైతే IBPS PO ఉద్యోగం మీ సంబంధించి అర్హత ఆసక్తి ఉందో అటువంటి వారు వెంటనే మరి IBPS కు సంబంధించినటువంటి వెబ్సైట్ లోకి వెళ్తే ఈ నోటిఫికేషన్ కు సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి. మొత్తం ఐదు వేల రెండు వందల ఎనిమిది పోస్టులను ఈ నోటిఫికేషన్ ద్వారా IBPS భర్తీ చేయబోతోంది. మరి ఇది IBPS నోటిఫికేషన్ కు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.